అండి అందరికీ happy afternoon and good afternoon. మనం ఒక చిన్న మాట చెప్పి విషయం చెప్తాను. అండ్ మనం ఒక చిన్న చెట్టుని తెచ్చి పెంచితే దాన్ని నీరు పోసి పెద్ద చేసే వరకు ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ పడుతుంది. ఆ ట్వంటీ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత ఆ చెట్టు వృక్షమై పెద్ద వృక్షమై కొన్ని వందల మందికి కొన్ని నీడనిస్తుంది. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే మన ఆలోచన, మనం ఆలోచించే విధానం కరెక్ట్ ఉంటే, మనం నడిచే మార్గంలో పది మందిని నడిపిస్తూ వెళ్తుంటే ఖచ్చితంగా చెడు దారి నుంచి మంచి దారికి రావడానికి ప్రయత్నిస్తారు, వస్తారు. ఓకేనా గైస్? ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా ఫ్రెండ్ మల్లేష్ వాళ్ళ పాప పుట్టినరోజు కావున మీరందరూ విషెస్ చెప్తారని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు చిట్టి తల్లి. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ బాబాయ్ Narasimha Reddy. And once again many more happy return of the day చిట్టి తల్లి. God bless you. దయచేసి అందరూ విషెస్ చెప్పాలని కోరుకుంటున్నాను కామెంట్ బాక్స్లో. ఓకేనా గైస్? అండ్ మీ పర్సనల్గా కూడా విషెస్ చేయాలనుకున్న వాళ్ళు చేయండి. అండ్ నవ్వుతూ నవ్విస్తూ ఆనందంగా ఉండు తల్లి, మంచిగా చదువుకో. God bless you once again. పుట్టినరోజు శుభాకాంక్షలు నా తరపున, మీ ఫ్యామిలీ తరపున అండ్ మా ఫ్రెండ్ మల్లేష్ తరపున. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి. God bless you, love you.